Hi hello welcome to Mantra five. Bigg Boss నిర్వాహకులకు పోలీస్ నోటీసులు, అల్లర్లపై వివరణ ఇవ్వాలని ఆదేశం. బిగ్ బాస్ షో ముగిసినా అది పెట్టిన రచ్చ మాత్రం చల్లారడం లేదు. అందుకే విన్నర్ పల్లవి ప్రశాంత్ను అరెస్ట్ చేసి బెయిల్పై విడుదల చేసిన పోలీసులు తాజాగా బిగ్ బాస్ షో నిర్వాహకులకు నోటీసులు జారీ చేశారు. అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర జరిగిన అల్లర్లతో పాటు ప్రభుత్వ ఆస్తులు విధ్వంసంపై వివరణ ఇవ్వాలని ఆదేశించినట్లు తెలుస్తుంది. బిగ్ బాస్ హౌస్లోనే కాదు, బయట కూడా బిగ్ బాస్ డ్రామా నడుస్తుంది. బిగ్ boss seven ఫినాలే సందర్భంగా జరిగిన విధ్వంస కాండాను సీరియస్గా తీసుకున్నారు హైదరాబాద్ పోలీసులు. ఇప్పటికే ఈ కేసుతో సంబంధం ఉన్న పలువురిని అరెస్ట్ చేసిన పోలీసులు ఇప్పుడు బిగ్ బాస్ నిర్వాహకులకు కూడా నోటీసులు జారీ చేసినట్లు తెలుస్తుంది. బిగ్ బాస్ షోను Endemol Shine India Private Limited నిర్వహిస్తుంది. ఆ సంస్థకే పోలీసులు నోటీసులు జారీ చేశారు. బిగ్ బాస్ షో జరిగే అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర భారీగా అభిమానులు గుమికూడినా తమకు సమాచారం ఎందుకు ఇవ్వలేదని నోటీసుల్లో పేర్కొన్నారు. ఈ నెల పదిహేడున Bigg Boss show seven season విజేతగా పల్లవి ప్రశాంత్ను నిర్వాహకులు ప్రకటించిన సంగతి తెలిసిందే. రన్నరప్గా అమర్దీప్ నిలిచాడు. షో అనంతరం కంటెస్టెంట్లు బయటకు వచ్చిన సమయంలో విధ్వంసకాండ జరిగింది. కొంతమంది అభిమానులు ఆర్టీసీ బస్సులను, ప్రైవేట్ వాహనాలను ధ్వంసం చేశారు. ఘటనా సమయంలో రాళ్ల దాడి జరుగుతుండడంతో అక్కడి నుంచి ప్రశాంత్ను వెళ్లిపోవాలని పోలీసులు కోరినా అతను వినకపోవడంతో కేసులు నమోదు చేశారు. పల్లవి ప్రశాంత్ ఏవన్గా చేర్చిన పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. అనంతరం కోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేయడంతో విడుదల చేశారు. ఇప్పుడు తాజాగా షో నిర్వాహకులకు నోటీసులు జారీ చేశారు. మరోవైపు బిగ్ బాస్ షోపై తెలంగాణ మానవ హక్కుల కమిషన్కు కూడా ఫిర్యాదు అందింది. సమగ్ర దర్యాప్తు చేయాలంటూ హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేశారు హైకోర్టు న్యాయవాది అరుణ్. మరోవైపు సిపిఐ సీనియర్ నేత నారాయణ కూడా బిగ్ బాస్ షో నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కేసు పెట్టాల్సింది పల్లవి ప్రశాంత్ మీద కాదని నిర్వాహకుల మీద అన్నారు ఆయన. మరి పోలీసులు నోటీసులకు బిగ్ బాస్ నిర్వాహకులు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. మొత్తం మీద బిగ్ బాస్ షోలోనే కాదు, బయట కూడా అంతకు మించి రచ్చ జరుగుతుందనే చెప్పాలి. ఇంకా మీకు నచ్చిన ఎలాంటి వీడియోస్ చేయాలో మీరు మీ కామెంట్ రూపంలో చెప్పండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేసి తెలపండి. Thanks for watching.